హాయ్ ఫ్రెండ్స్, సుబహానల్లా M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. ఈరోజు ఫ్రెండ్స్ ఎలక్షన్లు ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ రెండు రాష్ట్రాల ఎలక్షన్ జరుగుతున్నాయి. అయినా సరే దగ్గర దగ్గర ఈరోజు Byadigi మార్కెట్కు అంటే వెళ్ళాల్సిందైతే మాత్రం Byadigi మార్కెట్కు మన ఆంధ్రప్రదేశ్ నుంచి మాత్రమే వెళ్తాయి. ఎక్కువ శాతం అయితే మాత్రం ఏది కర్నూలు, అనంతపురం ఈ ప్రాంతం నుంచి వెళ్తారు. ఎలక్షన్ ఉన్నా సరే వెళ్ళారంటే వాళ్ళు ఎందుకు వెళ్ళారో మళ్ళీ తెలియదు, లేకపోతే ముందు పెట్టొచ్చారా. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈరోజు అయితే ఇరవై ఒక్క వెయ్యి బస్తాలు వచ్చినాయి Byadigi మార్కెట్కు. ఈరోజు డేట్ వచ్చేసరికి పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు, సోమవారం మే రెండు వేల ఇరవై నాలుగు. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్కి వెళ్ళే ముందుగా మన నర్సరీలో రేపు ఇరవై ఐదో తారీఖు నుంచి జెర్సీ యాభై ఆరు, Suraj nineteen, Dimple, V N R one four five, బంగారము, కృష్ణ, ఎటువంటి వెరైటీస్ అయినా సరే మన దగ్గర అన్ని రకాల వెరైటీలు, వజ్రం కానీ ఇంకా ఏదైనా సరే టమోటా కానీ అన్ని వెరైటీలు ఇరవై ఐదో తారీఖు నుంచి మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఖచ్చితంగా బుక్ చేసుకున్న బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా మన నర్సరీలో బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కువ మందికి రీచ్ వస్తుంది, మనకు కూడా బూస్టింగ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా Byadigi మార్కెట్లో ఈరోజు ఇరవై ఒక్క వేల బస్తాలు వస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఏసీ బస్తాలు అయితే మాత్రం నాలుగు వేల బస్తాలు తీశారు, కానీ రెండు వేల బస్తాలు సేల్స్ అయినాయి. బ్యాడిగిలో ఈరోజు ఇరవై మూడు వేల ఐదు వందలు. మీకు ప్రింట్ కూడా అది పంపిస్తా, లాస్ట్లో స్కిప్ చేయకుండా చూడండి. కాయలు కూడా సూపర్ ఉన్నాయి. Two zero four three excellent variety, చాలా వరకు బాగుంది. ఇరవై మూడు వేల ఐదు వందలు వేశారు. క్వాలిటీ కూడా చూసుకోండి, భవిష్యత్తులో ఇంకా పెరిగిద్దని చాలా వరకు ఆ రేంజ్లో ఉండొచ్చని నేనైతే భావిస్తున్నా. Dabbi Byadigi అయితే ఫ్రెండ్స్ ఈరోజు అయితే మాత్రం లోయెస్ట్ ప్రైస్ అయితే మాత్రం లోయెస్ట్ ప్రైస్ అయితే మాత్రం ఆరు వేల కానించి దగ్గర దగ్గర పదిహేను పద్దెనిమిది వేల వరకు వేశారు లోయెస్ట్. మీడియం బెస్ట్ వచ్చేసరికి ఇరవై రెండు వేల కానించి ఇరవై ఐదు వేలు. డబ్బీలో బెస్ట్ క్వాలిటీ ఇరవై ఎనిమిది వేల కానించి ముప్పై మూడు వేలు. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం ముప్పై మూడు వేల కానించి ముప్పై ఆరు వేలు. ఏది కొత్త కాయలు, ఏసీ కాయలు కాదు, ఓన్లీ ఇప్పుడు వచ్చిన సరుకు మాత్రమే. ఎక్కడో పది బస్తాలు ఐదు బస్తాలు వస్తాయి. డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడ రావు. ఎక్కడో చోట వస్తే మాత్రం ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు, ముప్పై మూడు వేల కానించి ముప్పై ఆరు వేల వరకు ఆ మార్కెట్ అయితే మాత్రం వేయడం అనేది జరిగింది. ఇంకా మనకు టూ జీరో ఫోర్ త్రీ అయితే మాత్రం ఈరోజు మనకు పదకొండు వేల కానించి పదహారు వేలు, అంటే లోయెస్ట్ ప్రైస్ కాదు, బెస్ట్ డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం పద్నాలుగు వేలు పదహారు వేలు వేశారు. లోయెస్ట్ క్వాలిటీ అయితే మాత్రం ఆరు వేల కానించి ఎనిమిది వేలు, ఎనిమిది వేల కానించి పదకొండు వేలు బెస్ట్ క్వాలిటీ, మీడియం బెస్ట్ రకాలు. ఇంకా ఏసీ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి మనకు పదహారు వేల కానించి దగ్గర దగ్గర పద్దెనిమిది వేలు వేశారు, పంతొమ్మిది వేలు వేశారు, ఇరవై మూడు వేల ఐదు వందల వరకు మనకు టూ జీరో ఫోర్ త్రీ అయితే మాత్రం వేయడం అనేది జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు Kaddi Byadigi విషయానికి వచ్చేసరికి Kaddi Byadigi లోయెస్ట్ రకాలు వచ్చేసరికి ఆరు వేల కానించి పదహైదు వేలు వేశారు. బెస్ట్ రకాలు మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి పదహైదు వేల కానించి పద్దెనిమిది వేలు వేశారు. Kaddi Byadigi బెస్ట్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి ఇరవై వేల కానించి ఇరవై ఐదు వేలు వేశారు. డీలక్స్ క్వాలిటీ ఐదు ఇరవై ఐదు వేల కానించి ఇరవై ఎనిమిది వేలు వేశారు. ఇంకా మనము Sarpan one zero two విషయానికి వచ్చేసరికి లోయెస్ట్ ప్రైస్ ఎనిమిది వేలు ఉంటే హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి బెస్ట్ రకాలు వచ్చేసరికి పన్నెండు వేల వరకు వేశారు. పన్నెండు వేల నుంచి పదహైదు వేల వరకు ఒక క్వాలిటీ వేశారు మీడియం బే సూపర్ డీలక్స్ క్వాలిటీలు. ఇంకా డీలక్స్ క్వాలిటీ సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై వేల వరకు ఈరోజు అయితే మాత్రం ఏసీ కాయలు అయితే మాత్రం ఇరవై రెండు ఇరవై మూడు వేలు వేశారు Sarpan one zero two. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి నాలుగు వేల కానించి తొమ్మిది వేల వరకు పిక్కలు సైజు తగ్గిన రకాలన్నీ వేశారు. ఇంకా క్వాలిటీ బాగుంటే తొమ్మిది వేల కానించి పన్నెండు వేల ఐదు వందలు వేశారు. ఏసీ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేల వరకు వేశారు. కానీ ఎవరు కూడా ఇవ్వడానికి ఎక్కడా ఇష్టపడడం లేదు. ఇంకా సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర ఎనిమిది వేల కానించి పదకొండు వేల వరకు ఒక క్వాలిటీ, పద్నాలుగు వేల కానించి పదకొండు వేల కానించి పద్నాలుగు వేల ఒక క్వాలిటీ, పద్నాలుగు వేల కానించి పదిహేడు వేల వరకు సూపర్ డీలక్స్ క్వాలిటీలు వేస్తూ ఉన్నారు. ఇంకా మీరు అనుకున్న four double one, one zero eight one ఇటువంటి రకాలన్నీ, సువర్ణ బ్యాడిగిలు ఇటువంటి రకాలన్నీ కూడా ఫోర్ డబల్ వన్ విషయానికి వచ్చేసరికి మనకు అవి కూడా నాలుగు వేల కానించి పద్నాలుగు పదహైదు వేల వరకు వేస్తూ ఉన్నారు. సువర్ణ బ్యాడిగి కూడా మనకు నాలుగు వేలు ఒక క్వాలిటీ, ఎనిమిది వేలు ఒక క్వాలిటీ, పన్నెండు వేలు ఒక క్వాలిటీ, పదహారు వేలు ఒక క్వాలిటీ వేస్తూ ఉన్నారు అనమాట. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ కూడా మనకు నాలుగు వేల కానించి దగ్గర దగ్గర ఎనిమిది వేలు ఒక క్వాలిటీ, పన్నెండు వేలు ఒక క్వాలిటీ, పదహారు వేలు ఒక క్వాలిటీ ఆ విధంగా వేస్తూ ఉన్నారు. డీడీల విషయానికి వచ్చేసరికి కూడా మనకు అవి కూడా same double five three one మాదిరిగానే నాలుగు వేల కానించి దగ్గర దగ్గర పదహైదు పదహారు వేల వరకు వేస్తూ ఉన్నారు అనమాట. రైతులు అయితే మాత్రం ఏసీలోంచి భవిష్యత్తులో ఇంకా ఎక్కువ తీసే అవకాశాలు తీయండి, త్వర త్వరగా అమ్ముకుంటేనే నెక్స్ట్ ఇయర్ మార్కెట్ వస్తుంది. దానికి అనుగుణంగానే మీరు తీయాలని నేనైతే భావిస్తున్నాను. రోజు దగ్గర దగ్గర యాభై వేల నుంచి లక్ష బస్తాలు కనుక మనం ప్రతి వారం తీయగలిగితే మాత్రం ఖచ్చితంగా మార్కెట్ పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఏసీ అరవల్స్ అయితే మాత్రం నాలుగు వేల బస్తాలు వస్తే సేల్స్ అయితే మాత్రం రెండు వేల బస్తాలు వచ్చినాయి. టూ జీరో ఫోర్ త్రీ అయితే మాత్రం పదహారు వేల కానించి ఇరవై మూడు వేల ఐదు వందల వరకు నడిచింది. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే పద్నాలుగు వేల కానించి పదహారు వేల వరకు మాత్రమే మార్కెట్ అయితే మాత్రం ఆ విధంగా నడుస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మనము చేసే వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకు సమాచారం ఇవ్వాలనే ఉద్దేశంతో మాత్రం ఈరోజు ఎలక్షన్ ఉన్నా సరే మీకు సమాచారం ఇవ్వాలని ఇక్కడ మా ఊరికి దగ్గరలో ఉన్న శ్మశానంలో నిలబడి చేస్తా ఉన్నా పరిస్థితి ఆ విధంగా ఉంది. ఎందుకనంటే మీకు వీడియో అనేది అందించాలనే ఉద్దేశంతో మాత్రమే నేను వీడియో అంటే ఎలక్షన్ do అంటే ఎలక్షన్ వర్క్ మీద ఉన్నా సరే మీకు వీడియో అందించాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. మన నర్సరీలో నార్లన్నీ మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పడం అనేది జరిగింది. ఖచ్చితంగా మన ఛానల్ను ఫాలో చేయండి. మీకు అన్ని రకాల నార్లు మన దగ్గర నర్సరీలో అందుబాటులో ఉంటాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే మాత్రం ఎటువంటి నార్లైనా సరే మీకు ఇరవై ఐదో తారీఖు నుంచి మనం డెలివరీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. నర్సరీలో ఇంకా ఈ రేపు నుంచి అయిపోయింది కాబట్టి డైలీ మన దగ్గర ఎటువంటి క్వాలిటీలు ఉన్నాయి, ఎటువంటి రకాలు వస్తాయి అన్న దాని గురించి కూడా మనం పూర్తిగా వీడియో చేసుకుందాం. ఖచ్చితంగా ఫ్రెండ్స్ నన్ను సపోర్ట్ చేస్తారని ఎక్కువ శాతం మంది అయితే నేనైతే భావిస్తున్నాను. ఇంకా గుంటూరు మార్కెట్ గురించి నేను అక్కడ జరిగే మోసాల గురించి చెప్దామని చాలా వరకు ట్రై చేస్తున్నా. ఎక్కువ మందికి రీచ్ రావాలి మన ఛానల్ అనే ఉద్దేశంతో ఒకరోజు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ కనుక్కొని వరంగల్, ఖమ్మము, హైదరాబాద్, మలక్పేటలో ఉన్నటువంటి అటువంటి దగ్గరలో ఉన్నటివి కూడా మనం పూర్తిగా తెలుసుకొని మనం వీడియో చేయాలనే ఉద్దేశంతో నేను ఇండియా మొత్తంలో ఉన్న ప్రతి ఒక్క మార్కెట్ తిరిగి మీకు ప్రతి ఒక్క సమాచారాన్ని పూర్తిగా అందించాలని నేనైతే చాలా వరకు ట్రై చేస్తున్నా. ఖచ్చితంగా మన ఛానల్ను సపోర్ట్ చేయాలని నేనైతే చాలా వరకు మిమ్మల్ని చాలా వరకు కోరుతున్నాను. మన దగ్గర మీకు ఖచ్చితంగా మనకు నర్సరీకి దగ్గర సంబంధించిన వీడియోలే కాకుండా మీరు మొక్క పెరిగేటప్పుడు జరిగే దాని గురించి కూడా మనం చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. మందుల గురించి కూడా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. మన నర్సరీలో నారు తీసుకెళ్ళినప్పటి నుంచి మీరు అమ్ముకునేంత వరకు కూడా మన దగ్గర ఖచ్చితంగా పచ్చిమిరపకాయలు కూడా మార్కెట్లో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనము చెప్పుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీరు మార్కెట్కి తీసుకెళ్ళడానికి పచ్చిమిరపకాయలు కూడా ఎక్కడికి తీసుకెళ్తే ఎక్కడగా వినుకొండ తీసుకెళ్తే బెస్టా, నర్సరావుపేట, చిలకలూరా, మార్టూరా, వినుకొండ, గుంటూరా, విజయవాడ, రాజమండ్రి, ఏలూరా, ఇటువంటి సిద్ధాంతం, తణుకు, ఇటువంటి ఏరియాలో చాలా వరకు మనకు పచ్చిమిరపకాయల బిజినెస్ అనేది చాలా వరకు ఎక్కువ నడుస్తూ ఉంటుంది. అక్కడికి తీసుకెళ్ళి మనం అమ్ముకోవడం ఎలా ఎంతవరకు బాగుంటుంది. నంద్యాలలో కూడా ఒక రకంగా బిజినెస్ చేస్తూ ఉంటారు, హైదరాబాద్లో ఎటువంటి బిజినెస్ చేస్తూ ఉంటారు అనే దాని గురించి కూడా మనం ఖచ్చితంగా చెన్నై మార్కెట్కి కూడా చాలా వరకు ఇక్కడ మనం కడప జిల్లా నుంచి అన్ని రాష్ట్రాలకు ఎగుమతి జరుగుతూ ఉంటుంది. అటువంటి వీడియోలు కూడా మనం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని ఎక్కువ మందికి మన ఛానల్ అంటే మీరు లైక్ చేయడం, సపోర్ట్ చేయడం అనేది నాకు ముఖ్య ఉద్దేశం అనమాట. నేను ఎక్కువసార్లు చెప్పడానికి గల కారణం ఏంటంటే మనకు దగ్గర దగ్గర ఒక లక్ష సబ్స్క్రైబర్లు కనుక మనం దగ్గర దగ్గరికి రీచ్ అయ్యామని అంటే ఖచ్చితంగా మనం ఛానల్ అనేది చాలా మందికి ఉపయోగపడుతుందని నేనైతే భావిస్తున్నా. ఫ్రెండ్స్, ఖచ్చితంగా నా యొక్క విన్నపంగా భావించి చాలా మందితో సబ్స్క్రైబ్ చేయించండి. చాలా వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నెక్స్ట్ ఇరవై మూడు వేల ఐదు వందలు అమ్మిన the two zero four three variety గురించి కూడా మనము వీడియోలో వస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి.
ఇంకోటి కాదురా, మన దగ్గర పెట్టేసి అంటే పోతే బాగుంది. పెట్టేసి.